Friends, welcome to Hari Ongole Bulls. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో శ్రీ కానుకమాత నూట డెబ్బై ఆరవ తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీలు నిర్వహించడం జరిగిందండి. ఆ ఒంగోలు జాతి బల ప్రదర్శనకు రేపు నిర్వహించే సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. వరదరాజులు వెంకటేశ్వరరావు గారండి, చంద్రకల్ విలేజీ, పెద్ద కొత్తపల్లి మండలం, నగర్ కర్నూలు జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం.
పెదకొత్తపల్లి మండలం, నార్కల్ నాగర్కర్నూల్ జిల్లా.
అక్కడి నుంచి ఈ రెంటచింతల గ్రామానికి ఒంగోలు జాతి బల ప్రదర్శనకు రావడం జరిగిందండి సబ్ జూనియర్ విభాగానికి. మరి రేపు నిర్వహించి ఈ సబ్ జూనియర్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని సాధిస్తాయో కామెంట్ చేయండి. మరి రేపు నిర్వహించే ఈ సబ్ జూనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని సాధిస్తాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.